చేది ఆడిపోలే రవీణ్ ఉంటారు కానీ.
పాంప్లెట్ గీచేయండి మా.
రాలమ్మంతే యాడ చూసినా నాతోనే కొట్లాడతారు.
మనిషికి 2 ఓట్లు ఉంటాయి, 2 ఫ్యాన్కి వేయాలి.
రాజేశ్వరి ముందుకు రామా. ఇంకా అవసరం లేదా పైకి?
ఫ్యాన్ గుర్తు ఓటు.
ఏమ్మా డ్యూటీనా?
ఎమ్మెల్యే సార్
ఆకాష్ పులి
ఏమ్మా డ్యూటీనా?
అలీనగర్, అలీనగర్ పులి. మా ఫ్యాన్ గుర్తుందా? తీయాలమ్మా.
రా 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 రా.
కో అరే అన్నీదా అన్నీదా. జై jagan. ఇట్లా ఇట్లా పోవాలి. డౌన్ డౌన్.
జనాలంతా ఇట్లా తిప్పు.
ఫ్యాన్ గుర్తు, ఫ్యాన్ గుర్తుకే.
వాయిస్ ఏర్పాటు చేయగురు.
మా రాజేశ్వరి రా.
అంతదన్నమ్మా.
ఎమ్మెల్యే సార్
మా ఎమ్మెల్యే సార్, మా అంజద్ బాషా సార్.
జరుక్క జరుక్క.
ఇదో వాళ్ళ ఇంటికాడ మీరు టీ తాగుతారు.
జై jagan. అరా అరే అన్నా, కరెంట్ ఆఫీస్
రవేనా రవేనా.
జై jagan.
రవి ఎంగ బాబు.
అరే పొజిషన్ చెప్తాను, చెప్తాను. సరే చెప్తాను.
ఉండేది అందుకైనా అన్నము.
ఏ శ్రీకాంత్ నువ్వు ఉన్నిరాగా
జై jagan.
ఉన్నిరా.
రా రా రా.
నువ్వు చెప్పాలి ఇంకా.
ఉండేది అందుకైనా అన్నము.
ఆ.
జై jagan.
రవి
జై jagan.
ఒక 5 నిమిషాలు మాట్లాడదాం. పక్కరా బాబు.
మా ఫ్యాన్కి నిషాని మా ఫ్యాన్కి నిషాని మా.
ఈ జరగబోయే సార్వత్రిక ఎన్నికలు 2024కు సంబంధించి మరి ఇవాళ kadapa నగరంలో మరి డోర్ టు డోర్ క్యాంపెయిన్ ముమ్మరంగా జరుగుతుంది. దాంట్లో భాగంగానే మరి ఈరోజు 23వ డివిజన్లో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయిన మరి ఐస్ క్రీమ్ రవి గారి ఆధ్వర్యంలో, మరి అదేవిధంగా మన కార్పొరేటర్ మరి విజయలక్ష్మి గారి ఆధ్వర్యంలో మరి పెద్ద సంఖ్యలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా పాల్పంచుకోవడం జరిగింది. మరి ఇవాళ ఒకటే మేము అడుగుతున్నాం ప్రజలకందరికీ కూడా, 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో మరి ఆనాడు ఈ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా ఉన్న శ్రీనివాసరెడ్డి గారి హయాంలో మరి ఆ 5 ఏళ్ల కాలంలో kadapa నగరానికి ఏ విధంగా అభివృద్ధి జరిగిందో మీ అందరికీ కూడా తెలుసు. మరి ఇవాళ జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత 2019 నుండి ఇప్పటి వరకు మరి ఏ మేరకు kadapa నగరం అభివృద్ధి జరిగిందో మీరే ప్రత్యక్ష సాక్షులు, మనం చెప్పాల్సిన అవసరం లేదు. మరి ఈరోజు అన్ని విధాలుగా kadapa నగరం అభివృద్ధి వైపుకు అడుగులు పడుతున్నాయి. మరి అదే నేను మీ అందరికీ కూడా కోరుకునేది ఒకటే, మరి ఇవాళ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమం, అభివృద్ధి ఈ రెండు కూడా మా ముఖ్యమంత్రి గారు మరి రెండు కళ్ళలాగా భావించి మరి ఈరోజు సమపాలన చేసుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మరి ఈరోజు నవరత్నాల రూపంలో kadapa నగరానికే, కేవలం kadapa నగరానికే డైరెక్ట్గాను మరి ఇండైరెక్ట్గాను సుమారుగా 2000 కోట్ల రూపాయలు మరి ఈరోజు మరి ఏదైతే పేద బడుగు బలహీన వర్గాలు, అగ్రవర్ణాల్లో కూడా ఎవరైతే పేదలు ఉండారో మరి వాళ్ళకందరికీ కూడా వాళ్ళ అకౌంట్లో జమ చేసిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం.
మరి అదే రీతిలో మరి ఈరోజు kadapa నగరాభివృద్ధి, మరి కోవిడ్ వచ్చి మనం 2 సంవత్సరాలు నష్టపోయినా మరి తర్వాత కోలుకొని మరి ఈ 2 ఏళ్ల కాలంలో సుమారుగా 2400 కోట్ల రూపాయలతో ఈరోజు kadapa నగరాభివృద్ధి జరుగుతుంది. వివిధ రంగాల్లో మరి kadapa నగరం ముందుకెళ్తుంది. మరి ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ రూపంలో మరి మౌలిక సదుపాయాలు కల్పించే దిశలో ప్రతి డివిజన్లో కూడా 3 కోట్ల నుంచి 5 కోట్ల రూపాయల వరకు సీసీ రోడ్స్ కానివ్వండి, సీసీ డ్రైన్స్ ఈరోజు వేసిన పరిస్థితి. మరి అదే కాకుండా ఈరోజు రోడ్ వైడనింగ్ కార్యక్రమాలు సుమారుగా 450 కోట్ల రూపాయలతో మరి 7 రోడ్లు వైడనింగ్ చేసే కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ఈరోజు ప్రతి సర్కిల్ ఈరోజు బ్యూటిఫికేషన్ అంటే అందంగా తీర్చిదిద్దడం జరిగింది. ప్రతి సర్కిల్కి ఈరోజు 2 కోట్ల నుంచి 3 కోట్ల రూపాయలు వెచ్చించి మరి ప్రతి సర్కిల్ కూడా ఎంతో సుందరంగా తీర్చిదిద్దడం జరిగింది. మరి అదేవిధంగా మధ్యలో మీడియన్స్ కూడా, డివైడర్స్ కూడా మరి ఈరోజు సుందరంగా ప్రతి రోడ్లో కూడా డివైడర్స్ కూడా ఈరోజు మనం నిర్మాణం చేసుకొని దాన్ని కూడా సుందరంగా చేసుకోవడం జరిగింది. మరి kadapa నగరాన్ని ఒక గ్రీన్ సిటీగా డెవలప్ చేయాలని చెప్పి మరి ఈరోజు ప్రతి చోట కూడా మరి చెట్లు నాటే కార్యక్రమం కూడా ఈరోజు మనం చూస్తున్నాం. మరి అదే కాకుండా విద్యారంగంలో చూసుకుంటే అనేక సమూలమైన మార్పులు జరిగాయి. మరి ఈరోజు నాడు నేడులో మన ప్రభుత్వ బడులన్నీ కూడా ఈరోజు అభివృద్ధి జరిగాయి. ఈరోజు మౌలిక సదుపాయాలు ఆ స్కూల్స్లో కల్పించడం జరిగింది. మరి ఈరోజు మంచి ఉన్నత ప్రమాణాలతో మరి వాళ్లకు విద్యను అందించాలని చెప్పి ఈరోజు మన ముఖ్యమంత్రి గారి సంకల్పం. మరి ఆయన సంకల్పాన్ని మనము ప్రజలకు తీసుకెళ్తూ మరి ఈరోజు ఇంగ్లీష్ మీడియాన్ని మరి గవర్నమెంట్ స్కూల్స్లో ప్రవేశపెట్టడము, మరి అదే కాకుండా ఐఎఫ్పి ప్యానల్స్ ద్వారా మరి వాళ్ళకందరికీ కూడా విద్యార్థిని విద్యార్థులకు బోధన కూడా అందించడము డిజిటల్ క్లాస్ రూమ్ ద్వారా. మరి ఇవన్నీ కూడా ఎక్కడ భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా విద్యారంగంలో ఇన్ని మార్పులు జరగలేదు. ఒక్క మన రాష్ట్రంలోనే, జగనన్న ప్రభుత్వంలోనే ఈరోజు దేశానికి మన రాష్ట్రం ఆదర్శంగా నిలవడం జరిగింది విద్యారంగంలో. రైతు భరోసా కేంద్రాలు ఈరోజు అనేక రాష్ట్రాల మరి ఐఏఎస్ ఆఫీసర్లు అయితే మీ మంత్రులు కూడా ఈరోజు మన రాష్ట్రానికి వచ్చి ఏ రకంగా ఈ రైతు భరోసా కేంద్రాలు పనిచేస్తున్నాయని చెప్పి ఈరోజు పర్యవేక్షించి వెళ్ళడం జరిగింది. అనేక ప్రాంతాలు కూడా ఈ రైతు భరోసా కేంద్రాలు వాళ్ళ రాష్ట్రాల్లో కూడా దీన్ని అమలు పరచాలని చెప్పి ఆలోచనలో ఈరోజు అనేక ప్రభుత్వాలు ఉన్నాయి. ఈరోజు రైతు భరోసా కేంద్రాలు ప్రతి రైతుల పాలిట ఒక గుడిగా మారడం జరిగింది. మరి ఈరోజు రైతులకందరికీ కూడా చెయ్యి పట్టుకొని వారు ఏదైతే విత్తనం వేసే నాటి నుంచి మరి వాళ్ళ పంటలు పండిన తర్వాత ఆ పంటలకు గిట్టుబాటు ధర లభించే వరకు ప్రతి రైతు సోదరుని చేయి పట్టుకొని ఈరోజు ఆ రైతు భరోసా కేంద్రాలు ముందుకు నడిపిస్తున్నాయి. మరి ఇవన్నీ కూడా గతంలో ఎప్పుడు ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా లేనటువంటి విధంగా మన రాష్ట్రంలోనే మన ముఖ్యమంత్రి గారు ఈరోజు ఇన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ఈరోజు ముందుకెళ్తున్నారు. మరి ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను, ఖచ్చితంగా మీరందరూ కూడా ఆలోచన చేయండి.
ఒక మంచి ప్రభుత్వాన్ని, ఒక మనసున్న ప్రభుత్వాన్ని, ఒక మనసున్న నాయకుడు మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మనమందరం కూడా ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయనకు ముఖ్యమంత్రి కావాలనే ఆలోచన ఉందో లేదో కానీ మరి ఈ రాష్ట్రంలో ప్రతి పేదవానికి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. భవిష్యత్తు ఈ పథకాలు అందాలంటే మరి ఈరోజు మన అవ్వాతాతల పరిస్థితి చూస్తున్నాం 2 నెలలుగా. ఎంత దారుణమైన పరిస్థితి అంటే మరి ఈరోజు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి పేద ప్రజలకు ఏ కోశాన్ని ఎప్పుడు కూడా మేలు చేసిన దాఖలాలు లేవు. మరి పేదలకు మేలు జరుగుతున్నా కూడా మరి ఆయనకు కడప మంట. మరి ఆ కడప మంట వల్లనే మరి ఈరోజు ఎలక్షన్ కమిషన్కు లేఖ రాసి మరి అవ్వాతాతలు మరి ఎంత దారుణంగా అంటే మరి వాళ్లకు వాలంటీర్ వెళ్ళి వాళ్ళ ఇంటికి పెన్షన్ పంచకోకూడదని చెప్పి ఒక ఆర్డర్ తీసుకురావడం జరిగింది. తద్వారా ఈరోజు మన అవ్వాతాతలు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఒకసారి ఆలోచన చేయండి. మరి మంచాన పడిన వాళ్ళు ఈరోజు సచివాలయాలకు వెళ్ళి లేకపోతే బ్యాంకులకు వెళ్ళి మరి అక్కడ క్యూలో నిలబడి మరి ఈరోజు సుమారుగా 45-46 డిగ్రీల సెన్స్ ఎండ ఉన్న ఈ ఎండ తాకిడికి అనేక మంది ప్రాణాలు కూడా కోల్పోయిన పరిస్థితి మనం చూశాం. మరి ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్న నాయకుడు మరి చంద్రబాబు నాయుడు. మరి మన మనసున్న నాయకుడు మరి ఎవరు ఏ అవ్వాతాతలు కూడా మరి ఏ వికలాంగులు కూడా ఇంటి నుంచి కాలు బయట పెట్టుకోకూడదు, వాళ్ళకి ఇంటి వద్దకే పెన్షన్ పంపించాలని చెప్పి మరి వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి ప్రతి నెల 1వ తారీఖునే సూర్యోదయం అయ్యేదానికి ఆలస్యం అవుతుందేమో కానీ మా వాలంటీర్ ఉదయం 5-5:30 గంటలకే తలుపు తట్టి చిరునవ్వుతో అవ్వా జగనన్న పెన్షన్ పంపించాడని చెప్పి మరి వాళ్ళ చేతిలో ఈరోజు 3000 రూపాయలు పెడుతున్న పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. ఇది దేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేదు, అది కేవలం ఒక్క మన రాష్ట్రంలోనే ఒక మనసున్న ముఖ్యమంత్రి ఇక్కడ ఉన్నాడు కాబట్టి మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు <coughs> మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మరి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండారు.